భాష ఎట్లుండాలి? తిన్నవా వినండి, తిన్నవా అంటే ఏం భాష ఇది?
తెలుగు.
మోటు. తిన్నారా స్మూత్. భోజనం చేశారా మర్యాద. ఇప్పుడు ఈ మూడు భాషలు ఎక్కడ దొరికింది నీకు మర్యాద
భోజనం చేశారా?
కదా? ఎనిమిదో తరగతి చదువుతున్నా, తొమ్మిది డాక్టర్ అయితా అంటే ఇప్పుడు దీంట్లో రెస్పెక్ట్ ఉందా, మర్యాద ఉందా నీ భాషలో?
మేడం.
భాష ఎట్లుంటుందంటే, అంకుల్ నేను నైన్త్ క్లాస్ చదువుతున్నా, అంకుల్ నేను డాక్టర్ అవుదాం అనుకుంటున్నా, తిన్నా అంకుల్, తిన్నా ఆంటీ, తిన్నాము, తిన్నా నాన్న, హలో తిన్నా, అవునా కదా? మంచి విలువ కలిగిన భాషకి ఏముంటుందంటే వెనుక ముందు గారు, ఆంధ్రలో గారు, అండి, అంకుల్, ఆంటీ, తాత, తాత అన్నారు. ఆ తిన్నా అంటే నీకంటే బర్రెలు పందులు నేను ఫస్ట్ అని అయ్యాను కాదు బిడ్డ కదా. అంటే మన భాష ఏమై ఉండాలా? ఏమై ఉండాలా? మర్యాద. ఇప్పుడు మేము ఎప్పుడైనా ప్రసంగం చేస్తే కృష్ణుని దేవుని బిడ్డలారా అంటాం. It is the honour అన్నమాట. చిన్నోళ్ళు కాబట్టి మీతో ఫ్రీగా మాట్లాడాలి కాబట్టి నేను మాట్లాడుతున్నా, కానీ మీరు పెద్దగా అట్లనే మాట్లాడాలి, అవునా కదా? ఇప్పుడు భాష తెచ్చుకోవాలి. రెండు, లాంగ్వేజ్. లాంగ్వేజ్ అంటే ఏంటిది ఇంగ్లీష్లో? తెలుగులో లాంగ్వేజ్ అంటే కూడా భాషనే. మనకు ఆల్రెడీ మీకు తెలుగు వచ్చు, తెలుగు మాట్లాడితే లాభమే. తెలుగు ఎక్కడ పనిచేస్తుంది? మళ్ళీ తెలుగు. ఇదేం బా ఏం ఏమంటారు దీన్ని? ఏమంటారు? రాష్ట్ర భాష, మాతృభాష. మన మాతృభాష ఏంటిది? మీకు రాష్ట్ర భాష, మాతృభాష తెలుగు, దేశ భాష తెలుగు, నేషనల్ వర్డ్ ఏంటిదో తెలియదు. మీకు మూడు భాషలు ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఒకటి తెలుగు, రెండు హిందీ, కానా కాయే పానీ పియే కాదు, మృదువైనది హిందీ. మూడోది ఏంటిది? ఇంగ్లీష్. తెలంగాణ రాష్ట్రంలోనే మన ఇంట్లో తెలుగు మాట్లాడితే హైదరాబాద్ పోగానే హిందీ మాట్లాడతారు. అదే నువ్వు ఏదన్నా ఇంటర్వ్యూకి పోయినావు అనుకో, అక్కడ ఏం మాట్లాడతారు? ఇంగ్లీష్, ఇంగ్లీష్ పీస్. అప్పుడు నీకు ఏమొచ్చి ఉండాలా?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్ వచ్చి ఉండాలి. మీరు ఇంగ్లీష్ మూడు భాషలు మీకు స్కూల్లో టీచ్ చేస్తారు. ఏమక్క స్కూల్లో చెప్తారు కదా, తెలుగు భాష ఉంటుంది, హిందీ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది.
ఇప్పుడు నేను స్కూల్ మీలాగా స్కూల్ పోయేటప్పుడు హిందీ చదువుకోలే, నాకు హిందీ రాదు. తెలంగాణలో ఏమో తెలుగు ఇంగ్లీష్ ఉంటుంది. అదే ఇప్పుడు ఎయిర్పోర్ట్ పోతే తెలుగు హిందీ ఇంగ్లీష్ ఉంటుంది. ఇప్పుడు మనం జైపూర్ పోయినాం అనుకో, జైపూర్ భాష హిందీ ఇంగ్లీష్ ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఏం లేదు, తెలుగు.
తెలుగు.
అంటే ఇప్పుడు తెలుగు నీకు ఎంత పని చేసింది? తక్కువనే. ఇప్పుడు నువ్వు జైపూర్ పోయినాక మనోళ్ళు ఎవరైనా కలిస్తేనే తెలుగు మాట్లాడుతావు. కానీ అక్కడ పోయినాక నీకు హిందీ వస్తే నువ్వు హిందీలో వాళ్ళకి మాట్లాడవచ్చు, ఇంగ్లీష్లో కూడా మాట్లాడవచ్చు. అంటే ఇప్పుడు నీకు ఏ భాష ప్రాముఖ్యమైంది? తెలుగు ఇంత, హిందీ ఇంత, ఇంగ్లీష్ ఇంత.